కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
నాయుడు గారి సూచన మేరకు నారా లోకేష్ గారు మరియు పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితోటి ఈ రోజున 200 అప్లికేషన్ల వరకు వచ్చినాయి. వారి యొక్క సమస్యలు అర్జీల రూపంలో మాకు ఇవ్వడం జరుగుతుంది. వాటన్నింటినీ సంబంధిత అధికారులతో మాట్లాడి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అవి సాల్వ్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఎక్కువగా కూడా రెవెన్యూ సమస్యలు ఎక్కువగా వచ్చినాయి. అధికారులకి చెప్పాము, సూచించాము. ఎంఆర్ఓ గారికి, అట్లనే విఆర్ఓ గారికి, సర్వేయర్లకు కూడా సూచించాం. ఫర్దర్గా ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా వెంటనే వాళ్ళ దృష్టికి వచ్చిన వెంటనే ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయమని చెప్పడం జరిగింది. ఇక నుంచి కంటిన్యూగా ఎవ్రీ మండే ఒక్కొక్క మండల హెడ్ క్వార్టర్లో ప్రజా దర్బార్ పెట్టడం జరుగుతుంది. గ్రీవెన్స్ రూపంలో అన్ని సాల్వ్ చేయడం జరుగుతుంది. రిపీటెడ్గా.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.